మహాత్ములు మనం మనోభావాలు మనం చెప్పకపోయినా వాళ్ళు తరచుగా వాళ్ళు తెలుస్తుంది. ఇప్పుడు అందరూ కూర్చొనే ఉంటాం, నీ మనోభావాలు ఆమె అమ్మకు తెలియదు, కానీ మాట్లాడేటప్పుడు ఒక్కొక్కరికి ఒక సమాధానం జరుగుతుంది. ఎవరైతే ప్రశ్న వచ్చారో వాళ్ళందరూ సమాధానం జరుగుతుంది మహాత్ముల సన్నిధిలో. వెంకటేశ్వర అలా జరిగింది, బాబా సన్నిధిలో అలా జరిగింది, అలాగే అమ్మ విషయంలో కూడా అలా జరిగింది. ఒకరు ఉంటారు కదా, మరి ఏదో ఒక నామయజ్ఞం చేయాలని ఆ ఊరికి వచ్చారు. వచ్చిన తర్వాత ఉంటారు కదా నా పోటీ కూడా ఎవడో కూడా, అమ్మ మహా లీలలు చేస్తానని అని నోస్తా కూర్చున్నాడు. ఆ భజన చేసి వచ్చినాడు, భజన చేశాడు కూర్చున్నాడు వాడు, భజన చేసినాడు, అరే రామ హరే రామ హరే కృష్ణ అనేసి. మళ్ళా అమ్మ మళ్ళీ లీలలు చేస్తాను ఏం చేస్తానా ఇవంతా మూఢనమ్మకాలు అంటాడు వాడు. అంటే రోజు ఆ రోజు సాయంకాలం పెద్ద తుఫాను వర్షం వచ్చేసింది. వీళ్ళు కూడా చలి కాసుకొని వేరుశనగ తింటా ఉన్నారు కూర్చొని. ఇప్పుడు ఈ మళ్ళా టాపిక్ వచ్చింది, నిజంగా అమ్మ మహాత్ములు అయితే ఈ తుఫాన్లో ఇప్పుడు ఇక్కడికి రావాలి అంటాడు వాడు. అన్ని మాట కూడా పూర్తి కాలే, గబగబా తలుపులు కొట్టారు. తలుపు తెచ్చుకుంటే అమ్మ నిలబడి ఉండదు, ఆమె నవ్వు నవ్వింది. వీడు తేరుకునే లోపల మళ్ళా ఆమె లేదు, రెండు వెనక్కి వెళ్ళిపోయింది. అప్పుడు అమ్మ దానికి సమాధానం చెప్తారు సార్, చక్కటి సమాధానం. ప్రకృతి ధర్మాలు ఉల్లంఘించడం దివ్యలీల అనుకోవడం సరికాదు. అంటే ప్రకృతికి అనుకోకుండా చేస్తే, అంటే గాల్లో వస్తువులు సృష్టించడం అది దివ్యలీల కాదు, ప్రకృతి విరుద్ధం. ఇప్పుడు చేతిలో నుంచి ఒక వస్తువు తీసి ఇక్కడ ఇచ్చారనుకోండి, ఒక గడియారం మీ చేతికి ఇచ్చారనుకోండి, అది ప్రకృతికి సహజమా విరుద్ధమా? నేను సృష్టి సృష్టించి నువ్వు సృష్టించావు, విరుద్ధమనా కాదా అని చెబుతూ, నిజానికి నీటి మీద నడవడం, గాలిలో తేలడం, ఎగరడం ఇవి చూస్తుంటారు, కొందరు యోగులు చేస్తుంటారు. దాని చేసిన మాత్రాన దానివల్ల మనకు ఒరిగేది ఏమిటి? ఇప్పుడు ఆయన అమ్మ కనపడాలనుకున్నాడు, అమ్మ వచ్చింది, ఏమొచ్చింది వాడికి చెప్పాలి? అమ్మ కనబడింది, దానివల్ల ఏం ఉపయోగం ఉంది? లేదా అమ్మ నీళ్ళ నీళ్ళ నడిచింది, దానివల్ల మనకేం ఉపయోగం? గాలిలో ఎగిరింది, మనకేం ఉపయోగం? నేనే ఎగిరా అనుకోండి, నీళ్ళ మీద నడిచా, సమాజానికి ఉపయోగం ఉందా? ఆ నీళ్ళ మీద నడిచేదానికి నేను ఎంత సాధన చేస్తుండాలా? ఊరికి నీళ్ళ నడవగలదు మనం. అదే నీళ్ళలోనే దాదాపు ఐదారు గంటలు అటు లోపలే ఉండి ఉండేవాళ్ళు ఉన్నారు, యోగ సాధన చేసేవాళ్ళు. అలాగే ఉండాలనుకోండి, ఏ ఏ జనాలకు ఉపయోగం ఉపయోగమా?
దీన్ని రామకృష్ణ పరమహంస మాట్లాడతాడండి. ఈ విధంగా పన్నెండేళ్ళు యోగ సాధన చేసి గంగానది ఉంది కదా, ఈ ఒకటి ఆ ఒకటికి నడిచాడు. ఆడ స్వామి ఉంటే, రమణ మహర్షి రామకృష్ణ పరమహంస ఉంటే, అప్పుడు అన్నాడు, ఈ విద్య నేర్చుకోండి ఎన్ని సంవత్సరాలు పట్టింది అన్నాడు. వస్తే నడవచ్చు, దానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది? పన్నెండు సంవత్సరాలు పట్టింది అన్నాడు. ఒరే పాపిష్టోడా, పావలు ఇస్తే పడవ నది దాటేసి ఉండొచ్చు, పావలు ఇస్తే దాటేస్తాం కదా పడవెక్కా, దానికోసం పన్నెండు సంవత్సరాలు కష్టపడ్డావురా నువ్వు. ఆ పన్నెండు సంవత్సరాలు దేవుడి మీద కనిపెట్టుంటే ఈ పాటి నీ ముక్తి వచ్చి ఉంటుంది అన్నాడు. మోక్షం వచ్చి ఉంటుంది కదా. నడిచావు ఏం ఉపయోగం ఉందా? పావలు నన్ను దాటేస్తాం కదమ్మా, దానికి నువ్వు పన్నెండు కష్టపడ్డావు. పాల సంపాదించి ఎంత కష్టపడాలా? అప్పట్లో పావలు ఎంత కష్టం, ఒక గంట ఉంటుందా? లేదా ఒక రోజు అంతా అనుకోండి, ఒక రోజు అంతా పావలు వస్తుంది. ఒక రోజు కష్టపడితే పావలు వచ్చేసింది. ఆ పావలతో నువ్వు నది దాటేసావు. ఒకరోజు నెలకి ఎన్ని రోజులు? ముప్పై రోజులు. సంవత్సరానికి ఎన్ని రోజులా? మూడు వందల అరవై రోజులు. పన్నెండు పన్నెండు మూడు వందల అరవై ఎంత? ఎన్ని రోజులా? ఎంత సమయం వృధా చేసేవారు అన్నాడు. అదే అమ్మ చెప్తుంది, నువ్వు నీళ్ళు నడిచేంత మాత్రాన, నిప్పులో దూకినంత మాత్రాన, ముళ్ళకమ్మ మీద పడుకున్నంత మాత్రాన, నిప్పుని మింగినంత మాత్రాన, ఇవన్నీ చూస్తూ ఉంటాం మనం. అబ్బా అబ్బా మహా మహాత్మ అనుకుంటాం. దానివల్ల మనం ఒరిగేది ఏమిటి? పోనీ నిన్నేమైనా ఉద్ధరిస్తుంది అది ఏమన్నా మనిషిని నాశనం చేస్తుంది. అది అమ్మ చెప్తుంది ఎవరికి వాళ్ళకి. ఇంకా ఇప్పటికిప్పుడు అమ్మ చూడాలనుకున్నావు కదా, చూసి ఇది ఏం ఏం సాధిస్తుంది చెప్పండి. ఇప్పుడు వెంకటేశ్వర గొప్పవాడైతే మనకేం ఉపయోగం అండి? ఆయన చెప్పింది మనం ఆచరించగలిగితే, ప్రయత్నం చేయగలిగితే, తెలుసుకోగలిగితే, అర్థం చేసుకోగలిగితే, గ్రహించగలిగితే ఉపయోగం. నువ్వు ఆచరిస్తాను తర్వాత చూద్దాం, ముందు మనం గ్రహిస్తున్నామా అది చూసుకోవాలి ముందు, అప్పుడు ఉపయోగం ఉంటుంది. అది లేదనుకుంటే అది ఎప్పుడూ జరుగుతూ ఉండడం వలన అది మహిమను నువ్వు గుర్తించలేకపోవచ్చు. నిజంగా అదే లీల అనుకుంటే ఎప్పుడూ జరుగుతున్నప్పుడు నువ్వు అది మహిమని మనం గుర్తించలేకపోవచ్చు. ఎట్లా అంటే భగవంతుడు అనుగ్రహం మనకి ఎప్పుడు ఎల్లవేళలా ఉంది, అది కంటిన్యూగా జరుగుతుంది. వాళ్ళు అప్పటికప్పుడు చేస్తున్నారు, కొద్దిసేపు చేస్తున్నారు. ఏది గాల్లో వస్తువు సృష్టించడం కావచ్చు. ఇప్పుడు గడియాలు ఇస్తాను ఇస్తాను అనుకోండి, కొన్ని లక్షల మందికి ఇవ్వగలనా? అలా మహిమ వచ్చేసి ఉండరు. వచ్చిన వాళ్ళందరికీ ఇవ్వగలుగుతానా? ఏదో చూసి ఒకరికి ఇస్తా అంతే, ఇంకొకరికి ఇస్తున్నానా? మనం చూసి చదువుతున్నాం. అలా వచ్చిన వాళ్ళకి అందరికి ఇస్తున్నారా? ఇస్తే కరెక్ట్, అంతే కదా. భగవంతుడు నిరంతర ప్రవాహం, ఆయన వాళ్ళ అనుగ్రహం. గాలి నిరంతర ప్రవాహం, నీరు నిరంతర ప్రవాహం, ఆకాశం, నిప్పు, అగ్ని, భూమి, ఇవి నిరంతర ప్రవాహం. నిరంతరం మనకు అనుభవం జరుగుతుంది. మనం గుర్తిస్తున్నామా?
నిజంగా ఉచ్ఛ్వాస జరుగుతుంది, ఆక్సిజన్ కార్బన్ డైఆక్సైడ్ వదులుతుంది, ఆక్సిజన్ తీసుకుంటుంది. మన ప్రయత్నం ఏమైనా ఉందా? ఇది లీల కాదా? మనం గుర్తిస్తున్నామా? గుర్తించడం లేదు. అలాగే సహజంగా ఇప్పుడేమిది శిశు ఋతువా అంతేనా? నెక్స్ట్ టైం ఏ ఋతువు వస్తుంది? హేమంత ఋతువు వస్తుంది. ఆ తర్వాత ఏం వస్తుంది? గ్రీష్మ ఋతువు వస్తుంది. ఆ తర్వాత వర్ష ఋతువు, తర్వాత శరద్ ఋతువు, అంతేనా? ఏం చెప్తున్నా? ఇప్పుడు జరిగినప్పుడు జరుగుతుంది. ఇవి మనం గుర్తిస్తున్నామా? వీటి వల్ల ఎంత ఉపయోగం ఉంది అంటే నిరంతర ప్రవాహం. ఎండాకాలం ఇదే కాలం ఉందనుకోండి, మనం భరించగలమా? ఉండగలమా? వసంత ఋతువు రాలేదనుకోండి, పరిస్థితి ఏంటి? మోడివారిపోయిన చెట్టు మళ్ళీ చిగురిస్తుంది. అది చిగురించకపోతే మన పరిస్థితి ఏంటి? అది గొప్ప లీల కాదా? రెండు గింజలు వేస్తున్నాం, కంకు నిండా గింజలు వస్తున్నాయి, అది లీల కాదా? ఒక మల్లి మొక్క నా మొక్క నాటు తీగ నాటుతున్నాం, మల్లెపూలు వస్తుంది, మరి అది లీల కాదా? మరి దాన్ని మనం ఎందుకు గుర్తించలేకపోతున్నాం? ఇట్లాంటివి మహాలీలలు అనుకుంటున్నాం ఏమిటి? అదే అమ్మ చెప్పడం ఇక్కడ. నిరంతరము జరుగుతున్నప్పుడు నువ్వు గుర్తించకపోవచ్చు అది భయం అని. ప్రకృతి ప్రకారం ధర్మ ప్రకారంగా చేస్తుంది. మల్లెపూలు ఎప్పుడు ఎక్కువ వస్తుంది? గ్రీష్మ ఋతువులో వస్తుంది. ఇప్పుడు రాదు, అది ప్రకృతి ధర్మం అంతే. ఇప్పుడు సృష్టించామనుకోండి ఏముంటుంది? అప్పుడు వాసన ఉండదు. మామిడికాయలు, మామిడి పండ్లు ఎప్పుడు కాస్తే రుచిగా ఉంటుంది. ఇప్పుడు మామూలుగా సృష్టిస్తాను నేను, ఇప్పుడు కూడా ఉంటాయి మెడస్లో మామిడికాయలు కావాలంటే ఉన్నాయి.
ఉన్నాయి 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 కానీ కానీ బాగుండవు.
మరి నువ్వు ప్రకృతి విధంగా చేసావు, దాన్ని ఏమంటారు కదా, హైబ్రిడ్. హైబ్రిడ్ విత్తనాలు చేసిన దానికి మామూలు విత్తనాలు చేసిన తేడా ఉంటుందా ఉండదా? సీతాఫలం ఇంత ఆపిల్ పండ్లుగా ఉన్నాయి, సీతాఫలం పొలాలు ఆపిల్ కూడా పెద్ద సైజు ఉన్నాయి. దాని రుచి చూడండి, మామూలు సీతాఫలం రుచి చూడండి. ప్రకృతికి విరుద్ధంగా హైబ్రిడ్ వేసి ఆ పెద్ద సీతాఫలం పండించారు. ప్రకృతి విరుద్ధంగా చేసావు, చేసేసి మంచిదే, ఏం ఉపయోగం ఉంది? కాబట్టి సహజంగా వచ్చే దాన్ని నువ్వు గుర్తించలేక నువ్వు హైబ్రిడ్ దాన్ని వచ్చేది పెద్ద దాన్ని గొప్పగా అనుకుంటే అట్ట అంటే ఏంటి? ప్రకృతి మంచిని నువ్వు విశ్వసించరా నాయన, వాటి కోసం వ్యామోహాలు పడవద్దు. పెద్దగా సీతాఫలం ఉండమని చెప్పేసి ఆపిల్ పండు దాని కిలో నూట ఇరవై రూపాయలు నూట యాభై రూపాయలు చెప్తాను. ఫస్ట్ రెండు వందల రూపాయలు చెప్పాడు కిలో. బా మళ్ళీ కొన్నాం రెండు వందల రూపాయలు పోతే పోయింది, ఒక ఒక కాయ యాభై రూపాయలు అరవై రూపాయలు పెట్టి రుచా పాడా.
ఏం లే.
అలాగే ఈ లీల చూసామనుకోండి, దానివల్ల ఉపయోగం ఏమైనా ఉందా? అది నమ్మ చెప్తా. అందుకంటే వాటి కోసం మహిమల కోసం పాకులాడవద్దు.
మరి ఎంత ఉన్నతమైన జ్ఞానాన్ని ఇస్తున్న మహాత్ముల సంగతి మనం గుర్తించకుండా, తెలుసుకోకుండా వాళ్ళు ఉండారా లేరా అంటే ఎట్లా? ఇప్పుడు వెంకటేశ్వర ఉండాలా లేడా? ఉండాలనుకుంటే ఉండాడు, లేడు అనుకుంటే లేడు. చూసే దృష్టి బట్టి ఉంటుంది అంతే. చెప్పిన విషయాలన్నీ కూడా మనం గాలించండి. మహాత్ముల సంకల్ప సిద్ధితోని ఏదైనా చేయగలరు అనే విషయాన్ని మనం గుర్తించగలిగితే నిరంతరము వారి సన్నిధిలో మనం ఉండిన వాళ్ళు అవుతాం. రెండవది, వారి యొక్క కృప గంగా ప్రవాహంలాగా నిరంతరం ఉంది, ఎక్కడా కూడా గ్యాప్ లేదు. గాలి ఏ విధంగా అయితే నిరంతరం ఉందో మహాత్ముల యొక్క అనుగ్రహం ఎప్పుడు నిరంతరం ఉంది. మనం అది గుర్తించలేకపోతున్నాం. ఇంతకన్నా గొప్ప లీల ఏముంటుంది? ఒక ఆయనకి జనవరి ఫస్ట్ గుడికి వెళ్ళాడు. గుడికి వెళితే అతని స్థలం దొరకలే. అంటే ఏదో బూంది గింది పెడతారు కదా, అది రాలే. అయ్యో నాకు బాబా అనుగ్రహం లేదు కావాలి అనుకుంటా నడుస్తూ ఉంటే ఆయన స్మరించి, నువ్వు పీల్చే గాలి భగవద్ అనుగ్రహం కాదురా అన్నాడు. ఎవరికో కాదు, సుబ్బరామయ్య గారు వెంకటేశ్వర పుస్తకం రాశాడే, ఆయనకు వచ్చిన అనుభవమే. అలా వస్తా అన్నప్పుడు అప్పుడు వెంకటేశ్వర నువ్వు పీల్చే గాలి అనుభవం కాదురా, నువ్వు నడుస్తున్న భూమి మీద అది నీకు అనుభవం కాదు కదా, అది ప్రసాదం కాదా అన్నాడు. వాటి భగవంతుడి ప్రసాదాలు మనం గుర్తించలేకపోతున్నాం. అది గుర్తించగలిగితే అద్భుతం. కొబ్బరికాయ దాంట్లో నీళ్ళు ఎవరు పోస్తున్నారు? నీళ్ళు పోస్తున్నాం ఏమన్నా తీయగా ఉన్నది, అది నీళ్ళ కాదు అది. ఇవన్నీ గుర్తించడం మనం. ఎవడో గాలి గుర్తించాడు, అబ్బా మహానుభావుడు అండి ఆయన దండం పెట్టేస్తున్నాం. మన సర్వస్థానం మనం దారిపోయేస్తాం. సహజంగా వచ్చే నీళ్ళని అనుభవాన్ని అనుభవించలేకపోతున్నాం. అదే అమ్మ చెప్తున్నానండి, వీళ్ళు నిజమైన మహాత్ములు. అంతేగాని గాడి విద్యలు చేసిన వాళ్ళకి మహాత్ములు అనుకుని పరిగిస్తే ఎట్లా అండి? అటువంటి తత్వాన్ని సంకల్ప సిద్ధి కలిగిన అమ్మ యొక్క జీవిత చరిత్రాన్ని, అంటే మహాత్ములు అందరి చరిత్ర అండి, మనం ఒక్క చరిత్ర కాదు, అందరి చరిత్రలు మనం చదవాలి అంతే, వినాలంతే. వింటే ఏమొస్తుంది, చదివితే ఏమొస్తుంది? సత్యం తెలుస్తుంది. అసత్యం వైపు మనం పరిగెత్తాం. అజ్ఞానం అన్ని ఆవహించదు, జ్ఞానం నిండుకున్న నిండుగా ఉంటుంది. అలా జ్ఞానం నిండుగా ఉంటేనే ఈ ఈ మానవ జన్మకి సార్థకత. అవి చెప్పడానికే మహాత్ములు వచ్చారండి ఆయా ప్రాంతాల్లో. ఈ వచ్చింది ఇప్పుడు బంగ్లాదేశ్ అంటారు, అంతకు తూర్పు బెంగాల్ అనేవాళ్ళు. ఆ ప్రాంతంలో ఉన్నారు ఈయన. ఏ ప్రాంతంలో ఉంటే మనకెందుకు, మనకి మంచి ఉందా లేదా అంతే. బంగినపల్లి మామిడి పండు ఢిల్లీలో దొరికితేమి, చెన్నైలో దొరికితేమి, సూళ్ళూరుపేట దొరికితేమి. ఢిల్లీ పోయినా మా బంగినపల్లి మామిడి దొరికింది, తీయగా ఉంది. లేదంటే నాకు ఈ మామిడి పండు నేను సూళ్ళూరుపేట మామిడి పండు తింటానంటే ఆ మామిడి పండు తింటాడు ఆయన.
మహాత్ములు
ఏరియా ఏరియాని బట్టి కూడా టేస్ట్ ఉంటుంది స్వామి.
ఆరంభాగం పుల్లే ఢిల్లీకి వస్తున్నాయి, పోవడం లేదా?
ఉమ్. పోతాం.
మరి ఇంకేమైంది? ఆ టేస్ట్ మారుతుంది ఢిల్లీ పోయాక అంతే.
మారుతున్నాను.
మహాత్ములు ఒక్కడే, వెంకటేశ్వరమైనా అదే అనుభవిస్తాడు, ఆనందమైనా అదే అనుభవిస్తారు, సాయిబాబా అయినా అదే అనుభవం ఉంటుంది, తేడాలు ఉండవు. అది నేను చెప్పడం. టేస్ట్ మారుతుందంటే నకిలీ గురువు ఉంటాడు అక్కడ, ఆ టేస్ట్ మారుతుందట.
అక్కడ అక్కడ
వీళ్ళు రూపాలు వేరే, కానీ వ్యక్తిత్వం భావాలు మాత్రం ఒకటే ఉంటుంది. పాఠశాల వేరు, పాట మాత్రం ఒకటే. ఇంటర్మీడియట్ సూళ్ళూరుపేట చదివినా, నెల్లూరు చదివినా, విజయవాడ చదివినా, హైదరాబాద్ చదివినా ఆ పుస్తకంలో పాఠం చెప్పాలా, వేరే పాఠం చెప్పాలన్నా అంతే.
వస్తున్నాం.
వీళ్ళు కూడా అంతే. సత్యము ధర్మము ఇదే చెప్తారు. రూపాలు మారు మారుంటుంది, భాష మారచ్చు, యాస మారచ్చు, కానీ భావం మాత్రం ఒకటే. ఆ సత్యాన్ని తెలిపేదే ఆనందమయమ్మ. ఈమె సంకల్ప సిద్ధురాలు. ఈ సత్యాన్ని గుర్తించుకుంటే వెంకయ్య స్వామి కూడా ఎంత గొప్ప మనకు అర్థమవుతుంది. మహాత్ములందరూ కూడా ఒకే లీలలు చేస్తారండి, తేడాలు ఎక్కడా ఉండదు. ఈయన వర్షం కురిపించాడు, ఈమె వర్షం కురిపించింది, ఇతర మహాత్ములు వర్షం కురిపించారు. పాండవులు ఎక్కడుంటే అక్కడ సకల వర్షం పడుతుంది. అంటే ఏమిటి? ధర్మం ఎక్కడుంటే అక్కడ సకల వర్షాలు పడతాయి. అది గుర్తించడమే ఈరోజు మనకు వెంకటేశ్వర సన్నిధిలో మనకు వచ్చిన గొప్ప దివ్య సందేశం. స్వస్తి. శ్రీ సచ్చిదానంద సద్గురు వెంకటేశ్వర మహారాజ్ కీ జై. సద్గురు ఆనందమాయ మాతకు జై. గురుదేవ దత్త.